Hi friends, welcome to Raju mama one channel. జీవితంలో సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి? చాలామంది స్వామీజీలు, మోటివేషన్ స్పీకర్స్ చెప్పే మాట ఇతరులతో పోల్చుకోకూడదని. అయితే మనలో చాలామంది చేసే తప్పు అది. ఇతరులతో పోల్చుకుంటూ జీవితాన్ని భారంగా మార్చుకుంటాం. అయితే ఈ కాకి కథ చదివితే మీ ఆలోచన ఖచ్చితంగా మారుతుంది. ఒకరోజు ఓ కాకి చెట్టుపై కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తోంది. అయితే అదే చెట్టు కింద ధ్యానం చేస్తున్న ఓ స్వామీజీ ఆ కాకిని చూసి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. దీంతో కాకి తన బాధను మొత్తం వెళ్ళగక్కింది. నేను నల్లగా ఉంటాను, నన్ను ఎవ్వరూ ఇష్టపడరు, నేను వచ్చానంటే చాలు ఛీ అంటూ తరిమి కొడతారు, నన్ను ఎవ్వరూ పెంచుకోరు, నా జీవితంపై నాకే చిరాకు వేస్తుంది, అసలు ఎందుకు ఈ జీవితం అనిపిస్తోంది, ప్రపంచంలో అందరూ బాగానే ఉన్నారు, నా జీవితమే ఇలా ఉంది అంటూ స్వామీజీ వద్ద వాపోయిందా కాకి. కాకి చెప్పిందంతా విన్న ఆ స్వామీజీ, ఇంతకీ ఆనందంగా ఎవరు ఉన్నారో చెప్పు అని కాకిని అడుగుతాడు. వెంటనే కాకి స్పందిస్తూ, అదిగో ఆ హంసని చూడు, ఎంత తెల్లగా ఉందో, ఎంత అందంగా ఉందో, ఎంచక్కా కొలనులో ఈత కొడుతూ హ్యాపీగా ఉంది అంటుంది. అయితే ఓసారి వెళ్ళి ఆ హంసను నువ్వు నిజంగానే సంతోషంగా ఉన్నావా వెళ్ళి అడుగు అని కాకికి చెప్పాడు స్వామీజీ. దీంతో హంస దగ్గరికి వెళ్ళి, నువ్వు అందంగా ఉంటావు, చాలా హ్యాపీగా ఉంటావు కదూ అని అడిగింది కాకి. దీనికి స్పందించిన హంస, ఛీ, నాది ఓ అందమేనా, తెల్లగా సున్నం వేసినట్లుంటాను, అదుగో ఆ రామచిలక చూడు, రంగురంగులుగా ఎంత అందంగా ఉందో, అది అసలైన అందం అంటూ తన కష్టాన్ని చెప్పుకొచ్చింది. దీంతో వెంటనే రామచిలుక దగ్గరకు వెళ్ళిన కాకి, నువ్వు ఇంత అందంగా ఉంటావు కదా, సంతోషంగా ఉన్నావా అని అడిగింది. రామచిలుక కూడా తన బాధను మొదలుపెట్టింది.
అందంగా ఉండడమే నాకు శాపంగా మారింది. స్వేచ్ఛగా ఎక్కడికి వెళ్ళలేను. వెళ్ళినా బంధించి నన్ను పంజరంలో ఉంచుతారు. నన్ను బంధించి జనాలు సంతోషపడుతున్నారు. ఇంతకంటే నరకం మరొకటి ఉంటుందా? ఎప్పుడూ భయం భయంగా బ్రతకాలి. నాది ఓ బ్రతుకేనా అంటూ వాపోయింది. హ్యాపీ లైఫ్ అంటే అదుగో ఆ నెమలిదే. ఇక నెమలి దగ్గరకు వెళ్ళిన కాకి, నువ్వు సంతోషంగా ఉన్నావా అని అడగ్గా నెమలి కూడా తన కష్టాన్ని చెప్పడం మొదలుపెట్టింది. నాదేం సంతోషం, అడవిలో హ్యాపీగా తిరిగే నన్ను తీసుకొచ్చి ఇదిగో ఈ జూలో పడేశారు. ప్రజలంతా వచ్చి నాతో ఫోటోలు దిగుతారు. నేను పురివిప్పితే చూడాలని ఆశిస్తారు. అడవిలో నెమలి విప్పి నాట్యం చేసే నేను ఈ బందీఖానాలో ఎలా నాట్యం చేస్తా? అసలు ఇదేం కర్మ? నిజం చెప్పనా కాకి, అసలు నీ జీవితమే సూపర్. ఎంచక్కా నచ్చినట్లు విహరిస్తావు. నిన్ను ఎవ్వరూ బంధించడానికి ప్రయత్నించరు. హ్యాపీగా లైఫ్ను ఎంజాయ్ చేస్తావు. నీ జీవితమే బిందాస్ అని చెప్తుంది నెమలి. దీంతో కాకి ఒక్కసారిగా ఆలోచించడం మొదలు పెడుతుంది. నిజమే కదా అని ఆలోచనలో పడుతుంది. అసలు విషయం ఏంటంటే, పక్కవాడి జీవితం మనకంటే బాగుంటుందని అనుకోవడం సహజం. కానీ ఎవరి కష్టాలు వారికి ఉంటాయి. మన జీవితాన్ని మనం ఎంత గొప్పగా ఆస్వాదిస్తున్నాము అన్నదే ముఖ్యం. పక్కవారికి ఇబ్బంది కలగకుండా మీ జీవితాన్ని మీరు జీవించడమే ఈ జీవితానికి ఉన్న అసలైన అర్థం. Please like, share and subscribe to Raju mama one channel.